Welcome to our channel. నేను మీ జాకిర్ సింగ్. ప్రస్తుతం మనతోటి స్టూడియోలో దుర్గా వడ్లమాని గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్. మేడంకి welcome చెప్పేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
కొన్ని రోజుల క్రితం మనం చూసుకుంటే ఏపీలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సీఎం అయ్యారు. ఇప్పుడు అదే విధంగా ఢిల్లీలో కేజ్రీవాల్ కూడా అదే ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. యాక్చువల్లీ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత సీఎం అవుతా అనుకున్నారు, కానీ బెడ్స్ కొట్టింది మేడం. ఏం చెప్తారు దీని గురించి?
అంటే మీరు గనక గమనిస్తే రెండు వేల ఇరవై మూడులో అంటే ఎలక్షన్స్ ఆరు నెలల ముందు చంద్రబాబు నాయుడిని స్కిల్ స్కామ్ కేసు అని అరెస్ట్ చేశారు.
ఎస్,
కనీసం ఆయన నోటీస్ కూడా ఇవ్వకుండా తెల్లారకట్ట ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత యాభై మూడు రోజులు ఆయన రాజమండ్రి జైల్లో పెట్టి నానా హింసలు పెట్టారు చెప్పాలంటే.
అవును మేడం.
ఆయన కాబట్టి తట్టుకుని ఆయన ఆయన సుప్రీంకోర్టు ఆయనకి ఆయన విడుదల చేయమని చెప్పి ఆయన చక్కగా బయటకు వచ్చారు. ఆయన అంటే ఎటువంటి నేరం చేయలేదు అని ఆయన ప్రూవ్ చేసుకున్నారు.
ఓకే,
అది కావాలని పెట్టిన కేసు కాబట్టి. కానీ కేజ్రీవాల్ అలా కాదు. కేజ్రీవాల్ మద్యం స్కామ్లో ఇరుక్కున్నాడు. కేజ్రీవాల్, కవిత వీళ్ళందరూ కూడా మద్యం స్కామ్లో, సిసోడియా మీకు తెలుసు, వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళిన వాళ్ళే.
yes,
సో ఇప్పుడు అందరూ బెయిల్ మీద ఉన్న వాళ్ళే మీకు చెప్పాలంటే. ఆ కేసు కొట్టేయలేదు వాళ్ళ మీద, వాళ్ళేమీ తప్పు చేయలేదు అని చెప్పి వాళ్ళేమీ బయటికి రాలేదు.
okay,
కాబట్టి ఇప్పుడు కేజ్రీవాల్ ఏమనుకున్నాడు, ప్రజలు నన్ను మళ్ళీ ఆదరిస్తారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను అని అనుకున్నాడు.
sentiment work out అయిద్ది అనుకుంటా.
ఇది సెంటిమెంట్ కాదు ఇక్కడ, అక్కడ sentiment, ఇక్కడ ఇది వాళ్ళది మద్యంలో వాళ్ళు ఇరుక్కున్నారు కాబట్టి, కుంభకోణంలో ఇరుక్కున్నారు కాబట్టి ఇక్కడ సెంటిమెంట్ ఏ రకంగానూ వర్కౌట్ అవ్వదు.
Okay okay
ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే మనం చూసుకుంటే కనుకైతే వీళ్ళ కేజ్రీవాల్ ఓడిపోయాడు, Sisodia ఓడిపోయాడు.
yes
అంటే ముఖ్యమంత్రి పీఠం నుంచి దింపడమే కాదు, అసలు రాజకీయాల్లోనే లేకుండా చేశారు.
yes madam.
అంటే ప్రజలు తలుచుకుంటే ఏవైనా చేయగలరు. ప్రజలు ఇంకా కొంచెం విలువలకి, అంటే వాళ్ళు ఇచ్చే నిజాయితీకి ఇంకా వాళ్ళు పట్టం కడుతున్నారు అనే దానికి ఈ ఎన్నికలు ఒక తార్కాణం. ఇవాళ ఢిల్లీలో ఏవైతే ఎన్నికలు జరిగాయో, ఏదైతే బీజేపీ ఇన్ని సీట్లు తెచ్చుకుందో, ఏదైతే ఆప్ ఓడిపోయిందో, దీనికి కారణం పూర్తిగా కేజ్రీవాలే. కేజ్రీవాల్ అహంకారమే, కేజ్రీవాల్ చేసిన స్కామ్సే. అతను వాళ్ళ ఇంటికి ఖర్చు పెట్టుకున్నాడు కదా, శీష్ మహల్ అంటారు దాని దాని గురించి, మద్యం స్కామ్ గురించి.
Yes
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కేజ్రీవాల్ ఏమన్నాడంటే, నేను అంటే ఢిల్లీ ఢిల్లీకి ఆయన ముఖ్యమంత్రి కదా, సో మా ప్రభుత్వానికి బీజేపీ అండగా లేదు, బీజేపీ మాకు ఏమీ చేయనివ్వట్లేదు, మేము అభివృద్ధి చేయలేకపోతున్నాము అంటూ చెప్పుకొచ్చాడు. సో ప్రజలకి బాగా ఏమర్థమైందంటే, సో కేజ్రీవాల్ వేస్ట్, కేజ్రీవాల్ వల్ల ఏమీ జరగదు పనులు, మనకి మంచినీళ్ళు లేవు, కాలుష్య నివారణ లేదు, ఇట్లా చాలా అంశాలు ఉన్నాయి.
Yes madam.
అంటే కేజ్రీవాల్ ఇవాళ వెళ్ళిపోవడానికి. సో ఏవి ఈయన చేయలేడు కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్కి మనం ఓటేస్తే బీజేపీ మనని బాగా చూసుకుంటుంది అని ప్రజలకు బాగా అర్థమైంది.
Yes madam.
So దీనికి కారణం కేజ్రీవాలే. కేజ్రీవాల్ చేజేతులా చేసుకున్నాడు ఈ రకంగా. ఒకటి. రెండోది, స్కామ్ అనేది చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళొచ్చి ముఖ్యమంత్రి అయ్యాడండి అప్పట్లో కదా.
అవును.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడంటే అర్థం ఉంది. జగన్మోహన్ రెడ్డి అప్పుడు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు అందరికీ తెలుసు.
ఎస్.
ఒక తల్లి, ఒక చెల్లి, ఇంకో చెల్లి, ఒక వివేకానంద రెడ్డి హత్య, ఒక నారాసుర రక్త చరిత్ర, ఇలా ఇన్ని పనిచేసాయి. కానీ ఇక్కడ అలా కాదు కదా. రెండోసారి ఏమైంది, ఏ తల్లినైతే బయటికి పంపించాడో, ఏ చెల్లినైతే బయటికి పంపించాడో, ఏ చెల్లినైతే తిట్టించాడో, క్యారెక్టర్ అసాసినేషన్ చేయించాడో, ఇవన్నీ చేశాక జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి పనులకి ప్రజలు నువ్వు మాకు అవసరం లేదు, మాకు నూట యాభై ఒకటి అవసరం లేదు నీకు అని పదకొండు తోటి సరిపెట్టారు.
ఎస్, బుద్ధి చెప్పారు.
అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి ఇంకా బుద్ధి రాలేదు. అయితే ఆపు కూడా అలాగే అనుకుంది, ఇంకేముంది, నేను జైలుకి వెళ్ళొచ్చాను, ఇవన్నీ ప్రజలు గుర్తించరు, నేను మళ్ళా ముఖ్యమంత్రిని అయిపోతానని. అసలు చంద్రబాబు నాయుడికి నీకు పోలికేంటి, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
Yes.
Chandrababu Naidu గారు ఇవాళ క్లీన్ చిట్తో బయటకు వచ్చాడు ఆయన. కానీ నీ మీద కేసులు అలాగే ఉన్నాయి. నీ అహంకారం ప్రజలకు తెలుసు. నువ్వు ఆపు ఊడ్చేస్తున్నావు, నీ చీపురే నిన్ను ఊడ్చి నిన్ను ఇంట్లో పడేసింది.
After twenty seven years తర్వాత బీజేపీ అక్కడ నిజంగా గెలిచిందంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు మేడం, ఇంత భారీ మెజారిటీ తోటి.
అవునండి, నైంటీ అవును ఆల్మోస్ట్ నైంటీ త్రీ తర్వాత అనుకుంటా, ఆల్మోస్ట్ ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత గెలిచింది.
Yes madam.
మంచిదే. ఇప్పుడు చూసారా, కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా రాలేదు.
Yes.
అంటే రాహుల్ గాంధీ పని అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది. ఇంకొకటి ఈ ఎన్నికల్లో జరిగిన ఇంకొక మంచి విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అక్కడ ప్రచారం చేశారు.
ఓకే.
సో అది కూడా కలిసి వచ్చింది వాళ్ళకి. అంటే కూటమిలో ఉన్నందుకు, ఈ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినందుకు, అంటే కేంద్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి గుర్తింపు ఉంది కాబట్టి ఇది బాగా కలిసి వచ్చిన అంశం.
Yes madam.
సో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎవరితో ఉంటే వాళ్ళు గెలుస్తారు అనేది అందరికీ అర్థమవుతుంది. మహారాష్ట్ర వెళ్ళారు, మహారాష్ట్ర గెలిచారు కదా.
అక్కడ గెలిచారు.
సో బీజేపీకి లక్కీ చామ్ చంద్రబాబు నాయుడు అని చెప్పాలి మనం. ఏది ఏమైనా ఇవాళ ఆపుకి వచ్చిన ఈ పరాజయం అనేది వాళ్ళు చేజేతులా చేసుకున్నదండి. అంటే ఇప్పుడు వీళ్ళు ఆఫీసర్లుగా పనికొస్తారని అనుకుంటున్నారేమో కానీ వీళ్ళు రాజకీయాలకు తగరు అనేది ప్రజలు నిర్ణయం చేశారు. సో నువ్వు ఏ ఉద్యోగం చేస్తే ఏంటి, నీకు నిజాయితీ లేనప్పుడు, ఎందుకంటే చాలా బాగా చేస్తాడు, వాళ్ళ గుర్తే చీపురు కాబట్టి అవినీతిని అంతం చేస్తాడు, ఈయన చాలా ఢిల్లీని చాలా పరిశుభ్రంగా ఉంచుతాడు, అంటే అవినీతి రహిత రాష్ట్రంగా ఉంచుతాడని అనుకుంటే ఆయనే అవినీతి బురదలో కూరుకుపోతే ఇంకేంటండి ఆ పార్టీ?
Yes madam.
ఇవాళ అసలు నీకు డిపాజిట్ కూడా దక్కకుండా చేశారు. ఇంకింతకంట అసలు కేజ్రీవాల్కి ఇంకేంటి చెప్పండి. నిన్న కూడా ఏదో వాగాడు కదా, బీజేపీ ఎలక్షన్ కమిషన్ని అంతా కూడా ఇది చేసింది, అతనికి ఏదో పదవిని ఇస్తానని ఆశ పెట్టింది, దాని మీద ఇవాళ సిబిఐ నోటీసులు ఇచ్చింది అతనికి.
ఎస్.
అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే నువ్వు గెలవాలనుకుంటే సవ్యంగా గెలు, కానీ లేనిపోని నిందలు వేయటం వల్ల కలిసి వచ్చేది నీకు కాదు, అది ఆ అపోజిషన్లో ఉండే వాళ్ళకే కలిసి వస్తుంది.
ఓకే, ఇక్కడ ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే నెక్స్ట్ ఆయనకు కూడా అవుతుందంటారు, అంతకంటే ఘోరం అంటారా?
అదే అంతకంటే ఘోరంగా ఉన్నాడు.
ఓకే. సో
ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి కనీసం పదకొండు సీట్లు తెచ్చుకున్నాడు, వాళ్ళు ఇరవై రెండు తెచ్చుకున్నారులేండి. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా ఓడిపోలేదు, వేరేజ్ కేజ్రీవాల్ వ్యక్తిగతంగా కూడా ఓడిపోయాడు. కాబట్టి ఆయన ఎవరితోటి పోల్చుకోవటానికి లేదు. ఆయన రాజకీయ జీవితం ఒక రకంగా అంతమైపోయినట్టే అంతే.
ఓకే, ఇంకా అంత ఇప్పుడు భవిష్యత్తు అంటే ఇక పార్టీ ఉంటుందంటారా? ఏ
అంటే ఇరవై రెండు సీట్లు వచ్చాయి కాబట్టి నడుస్తుంది. ఆవిడ అదిశీన, ఆవిడెవరు, ఆవిడ నెగ్గింది, ఆవిడ ఏదో మొత్తానికి చావు తప్పి కన్నులొట్టపోయినట్టు మొత్తానికి గెలిచారు. కాబట్టి కొన ఊపిరితో పార్టీ అయితే ఉంటుంది. సో ఇప్పుడు బీజేపీ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ ఆప్ లేవకుండా చేయాలి నెక్స్ట్ టైం.
okay
ఇప్పుడు బీజేపీ చేతుల్లో అది వాళ్ళు ఆలోచించుకోవాల్సిందే.
okay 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 madam, thank you.
Thank you.